హసన్ బాషా గారికి, అదేవిధంగా స్టేజ్ మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడాను పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈ రోజు ప్రసంగం మూడు అంశాల్లో ఇన్షాల్లా మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను. అందరికన్నా ముందు ఏదైతే మన జబ్బార్ మౌలానా గారు మాట్లాడుతూ ఈ పసికూన చిన్నారి మిస్బా మిస్బా యొక్క ఆత్మకు శాంతి చేకూరుస్తూ మనం ఆ అమ్మాయి కోసం అని చెప్పేసి ముందుగా ప్రార్థన చేస్తూ ఆ అమ్మాయికి ఇహపర లోకాల్లో కూడాను సాఫల్యం చెందే విధంగా ఆ పరలోకంలో అమ్మాయి ఎక్కడున్నా కానీ స్వర్గంలో అత్యున్నతమైనటువంటి స్థానాల్ని ఆ అమ్మాయికి ఆ దేవుడైనటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కేటాయించాలని చెప్పేసి మనం అందరం కూడాను మనస్ఫూర్తిగా దువా చేద్దాం. ఇది ఎందుకంటే ఇది అందరికన్నా ముఖ్యమైనటువంటి అంశం, ఎందుకంటే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు కాబట్టి. రెండో అంశం ఏంటంటే ఈ రోజున గత ప్రభుత్వం అన్యాయం చేస్తే ఈ ప్రభుత్వం న్యాయం చేసింది. గత ప్రభుత్వం అన్యాయం చేస్తే ఈ ప్రభుత్వం న్యాయం చేసింది. ఈ న్యాయం చేయడానికి గల మూల కారణమైనటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ కూర్చున్నటువంటి నాయకులందరూ కూడాను తెలుగుదేశం పార్టీలో చాలా సీనియర్ నాయకులు, కానీ మాకైతే తెలుగుదేశం పార్టీతో ఎటువంటి సంబంధం లేదు. సంబంధం లేకపోయినా కూడా కానీ పూర్తిగా మా యొక్క మద్దతుని తెలుగుదేశం పార్టీకి ఇవ్వడానికి గల కారణం ఇదే. ఎందుకంటే ఏదైతే గత ప్రభుత్వంలో అనేకమైనటువంటి అంశాల్లో ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఎక్కడికి అంతం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో అప్పుడు జరిగినటువంటి అన్యాయాల్లో ఒక అన్యాయం ఒక అన్యాయం మాత్రమే ఈ రోజున న్యాయం న్యాయం అని కూడాను చెప్పలేము, ఎందుకంటే అది తీర్చలేనటువంటి లోటు. కానీ అట్లీస్ట్ ఫార్ బెటర్ ఏంటంటే ఆ అమ్మాయికి ఏంటంటే మనం వాళ్ళ కుటుంబానికి ఆదుకునే విధంగా ఈ రోజున జరిగినటువంటి ఏదైతే ఐదు లక్షలు మరియు అదేవిధంగా ఇంటి స్థలం కేటాయించడం అనేది నిజంగా మనస్ఫూర్తిగా స్వాగతించదగ్గ అంశం. కానీ మిగిలిన వాళ్ళు ఎవరైతే అన్యాయం అయిపోయారో అటు ఇబ్రాహీం కానివ్వండి నరసరావుపేటలో, అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక అబ్దుల్ సలాం కానివ్వండి, లేదంటే కనుక గోనెగండ్ల మండలం ఎర్రవాడు గ్రామంలో హాజిరాబీ కానివ్వండి, ఈ విధంగా మొదలు పెడితే కనుక అనేకమైనటువంటి చోట్ల ముస్లిం మైనార్టీలకు అన్యాయం చేసినటువంటి ఘనత ఎవరికైనా దక్కుతుందంటే చరిత్రలో, ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో అది కేవలం గత ప్రభుత్వానికి మాత్రమే దక్కుతుంది అని చెప్పేసి కూడా మనం ఘంటాపథంగా చెప్పవచ్చు. ఈ రోజున కేవలం ఒకే ఒక అమ్మాయికి మనం ఈ రోజున ఐదు లక్షల రూపాయలు కేటాయించారు. కానీ ఈ మూడవ అంశం ఏంటంటే ఈ జరిగినటువంటి ప్రాసెస్ ఏదైతే ఉందో ఆ ప్రాసెస్ ని కూడాను మీ అందరి దృష్టికి తీసుకుని రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇరవై రెండు మార్చు రెండు వేల ఇరవై రెండు ఆ రోజున మన మౌలానా ముష్తాక్ గారు, దాని తర్వాత నేను, మేమిద్దరం స్వయంగా మేము అక్కడ ఉన్నాం. దాని తర్వాత మన కుప్పం నుంచి వచ్చినటువంటి సోదరులు జాకిర్ గారు, అదేవిధంగా ఇంకా ఇతరత్ర అందరూ కూడాను ఆ రోజున నేను విజయవాడ నుంచి వచ్చాను, ఆయన నంద్యాల నుంచి వచ్చారు. కానీ ఆ రోజున రాత్రి ఆ బయలుదేరక ముందు రాత్రి ఏం జరిగింది అనేది మీ అందరి తీసుకుని రావాల్సినటువంటి అవసరం ఉంది. నాకు సమాచారం అందంగానే నేను కనుక్కోవడానికి ప్రయత్నం చేశాను, అసలు ఏంటి వాస్తవం ఏంటి అని చెప్పేసి. ఆ వాస్తవం ఏంటి అని కనుక్కునే ప్రయత్నంలో మన పిడి జనార్దన్ గారు, అదేవిధంగా గౌరవ ఇప్పుడు మన మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారు, వీళ్ళిద్దరు కూడాను కాన్ఫరెన్స్ కాల్ తీసుకొని మన అమరన్నని అమర్నాథ్ అమర్నాథ్ రెడ్డి గారు, ఒక లోకల్ పలమనేరు ఎమ్మెల్యే గారు, ఆయన్ని కాన్ఫరెన్స్ లో తీసుకున్న తర్వాత నాకు ఒక వాట్సాప్ లో రెండు పేజీల లెటర్ వచ్చిందండి. ఆ రెండు పేజీల లెటర్ నాకు ఇవాళ కూడాను నా జీవితం ఉన్నంత వరకు ఆ రెండు పేజీల లెటర్ నాకు గుర్తుండిపోతుంది, మీ ఇద్దరు కూడాను మీకు తెలిసి ఉంటుంది. ఆ అమ్మాయి రాసినటువంటి రాత, ఆ అమ్మాయి స్వయాన తన చేత్తో రాసినటువంటి సూసైడ్ లెటర్ ని నా వాట్సాప్ కి పంపించిన తర్వాత ఇమ్మీడియట్ గా with in half an hour లో పోలీసులు వాళ్ళ ఇంట్లో దూరి పోలీసులు వాళ్ళ ఇంట్లో దూరి ఎవరెవరికి పంపించారో వాళ్ళందరినీ కూడా డిలీట్ చేయించేశారు. ఇది దుర్మార్గం అంటే, ఇది న్యాయం అంటే, ఇది తేడా. ఈ తేడాని గమనించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది, నంబర్ వన్. అదేవిధంగా ఇంకో అంశం ఏమిటంటే, ఆ రోజున మనం అంతగా పోరాటం చేసినా కానీ ఇందాక మిత్రులు మన జాకిర్ గారు చెప్పారు, మన కుప్పం నుంచి వచ్చినటువంటి ఆయన డిఎస్పీ కార్యాలయంకి తాళం వేద్దామని చెప్పేసి ఆయన మౌలానా ముస్తాక్ గారు అయితే ఏకంగా స్టేషన్ ముందు కింద కూర్చోడిపోయాడు. ఆయన ఇది ఏ రకంగా అయినా కానీ మాకు న్యాయం జరగాలి. ఇంత గింజుకున్నా కానీ ఎవరు వెళ్ళి పరామర్శించినటువంటి దౌర్భాగ్యపు ప్రభుత్వం గత ప్రభుత్వం అన్న సంగతి కూడాను మనం ఇక్కడ గమనించాలి. ఇంకో అతి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, అధికారంలోకి వచ్చిన తర్వాత పదకొండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు అంటే పదకొండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు అంటే మన మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జయంతి, అంటే మన రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం ఆ రోజు అసెంబ్లీ ప్రాంగణంలో జరిగింది. అప్పుడు మన గౌరవ మంత్రివర్యులతో పాటు నేను కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది, ఆయనకి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడానికి. ఆ రోజున గౌరవ మంత్రివర్యులు జనాబ్ శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారు మొత్తం నలుగురు అంశాలను, అబ్దుల్ సలాం, అదేవిధంగా దాని తర్వాత హాజిరా అంశము, దాని తర్వాత మన నర్సరావుపేట ఇబ్రాహీం గారి అంశము, అదేవిధంగా హాజ్ మన ఈ మిస్బా అంశము, ఈ మిస్బా అంశం నాలుగింటిని కూడాను జోడించి ఆయన ఒక రిప్రజెంటేషన్ అనేది అక్కడ ఇవ్వడం జరిగింది. ఆ రోజున ఆయన యొక్క లెటర్ హెడ్ లేకపోతే ఆ రోజున నేను నా లెటర్ హెడ్ పోయి ఇవ్వడం జరిగింది. ఇమ్మీడియట్ గా అదే రోజు సాయంత్రం అదే రోజు సాయంత్రం ఇమ్మీడియట్ గా ఒక సీఎంఓ నుంచి నోట్ అనేది వస్తుంది, అందరికీ కూడాను ఐదైదు లక్షల రూపాయలు కేటాయించాలని చెప్పేసి. ఇది వాస్తవం జరిగింది ఆ రోజున. దాని తర్వాత ఆ అమౌంట్ అనేది వెళ్ళకపోతే మన గౌరవ ఎమ్మెల్యే గారు షాజహాన్ బాషా గారు, మా పెద్దన్న గారు వారి బాగా తన తన శక్తి వంచన లేకుండా కృషి చేసి తను చొరవ తీసుకున్న వాళ్ళని సీఎం గారి దగ్గరికి తీసుకెళ్లి ఈ పని అయ్యే విధంగా కృషి చేసినటువంటి గౌరవ ఎన్ఎండి ఫారూక్ గారికి, అదేవిధంగా షాజహాన్ బాషా గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ లాస్ట్ లో ఒక అంశం మీకైతే చెప్తానండి, మీరు ఏమనుకోకుండా దయచేసి మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇబ్రాహీం గారి కుటుంబానికి కానీ, ఇబ్రాహీం గారి కుటుంబం అయితే తెలుగుదేశం పార్టీ కుటుంబం వాళ్ళది. స్వయాన ఆ ఏదైతే వక్ఫ్ ఆస్తుల్ని కాపాడటానికి అతను వెళ్తుంటే కనుక రోడ్డు మీద హీనాతిహీనంగా చంపివేశారు అప్పుడున్నటువంటి వైసీపీ నాయకులు. ఆ షాదీఖానాని ఆ ఏదైతే కాంప్లెక్స్ ఉందో ఆ కాంప్లెక్స్ ని కూడాను మన గౌరవ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారే దాన్ని శంకుస్థాపన చేసి దాని నిర్మాణ పనులు కూడాను పూర్తి చేసినటువంటి ఘనత కూడా ఆయనకే దక్కుతుంది. ఆ ప్రాపర్టీని కాపాడటానికి తన ప్రాణాలు కోల్పోయినటువంటి ఇబ్రాహీం కుటుంబానికి ఆదుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఐదు లక్షల రూపాయల చెక్కు ఆ కుటుంబానికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా గోనెగండ్ల మండలం ఎర్రబాడు గ్రామం హాజిరా కుటుంబం ఏప్రిల్ నెల ఆగస్టు పదిహేడవ తారీఖు ఆగస్టు పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై ఉదయం తొమ్మిది గంటలకి ఇంట్లోంచి అమ్మాయి వెళ్తుంది. పన్నెండున్నర గంటలకి గంటలకి సమాచారం వస్తుంది, ఆ అమ్మాయిపై అత్యాచార యత్నం చేసి ఆ అమ్మాయిని చంపేశారని చెప్పేసి. ఇప్పటి వరకు ఎవరు చంపారనేది తెలియదు, భూమి చెప్పిందా ఆకాశం చెప్పిందా తెలియదు. ఇటువంటి దౌర్భాగ్యపు పరిస్థితుల్లో గత ప్రభుత్వం మొత్తం కూడా నడుచుకుంది. అటువంటి ఆ అమ్మాయికి కూడాను ఐదు లక్షల వాళ్ళు కఠిన పేదరికంలో వాళ్ళ జీవితాన్ని గడుపుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఇందాక చాలా మంది చెప్పారు, మనం చెప్తే మన నాయకులు వింటున్నారు అని చెప్పేసి, ఇది మా అందరి యొక్క అదృష్టం. ఇంకా వినేటటువంటి సద్బుద్ధిని, అదేవిధంగా ఇంకా అటువంటి హిదాయత్ని ఆ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్య శ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు ఈ అమ్మాయికి ఒక మంచి పేరు పెట్టాడు. ఆయన నారా లోకేష్ బాబు గారు ఒక మంచి పేరు పెట్టారు, చదువుల తల్లి మిస్బా అని చెప్పేసి పిలిచారు. ఈ రోజున మన సమాజము చదువుల నుంచి దూరం అయిపోతున్నటువంటి సందర్భంలో అందరికన్నా మొదటి ర్యాంకు తీసుకొచ్చుకున్నటువంటి ఆ మిస్బాను ఈ రోజున మన ముందు లేకుండా చేసినటువంటి దౌర్భాగ్యపు ప్రభుత్వం గత ప్రభుత్వం. అదేవిధంగా ఇంకొక అంశం ఏంటంటే ఆ హాజిరా కుటుంబానికి స్వయాన మన ఎన్ఎండి ఫారూక్ గారు, దాని తర్వాత మేము మేమందరం కూడాను కలిసి దాదాపు విజయవాడ నుంచి బయలుదేరి వచ్చి ఆయన మేమందరం కూడా వెళ్ళి ఆ హాజిరా కుటుంబానికి నారా లోకేష్ గారి నాయకత్వంలో ఇప్పుడు ఉన్నటువంటి మన హోంమంత్రి అనితక్క మేమందరం కూడాను వెళ్ళి అన్ని పార్టీల నాయకుల్ని, అదేవిధంగా తులసిరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి, అదేవిధంగా మన ఇతర వేరే పార్టీలో ఉన్నటువంటి సిపిఐ రామకృష్ణ గారు, మనం అందరం కూడా వెళ్ళి ఆ అమ్మాయిని పరామర్శించడం జరిగింది. కాబట్టి ఆ అమ్మాయికి కూడాను ఐదు లక్షల రూపాయల చెక్కు త్వరితగతంగా అందిస్తారని చెప్పేసి ఇన్షాల్లా నేను మనస్ఫూర్తిగా దృఢ సంకల్పంతో నేను ఇన్షాల్లా నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఇన్షాల్లా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఏదైతే ఇటువంటి ప్రభుత్వాన్ని మాట్లాడితే ప్రతి అంశాన్ని కూడాను టార్గెట్ చేసి మాట్లాడటం అనేది ఏమాత్రం కూడాను సరి అయిన పద్ధతి కాదు. ఈ రోజు షాజహాన్ బాషా గారు రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు మైనార్టీ ముస్లిం నాయకులందరినీ కూడా తెలుగుదేశం పార్టీ కాకుండా వాళ్ళతో పాటు మన మనలాంటి ఏదైతే చిన్న చిన్న ఆర్గనైజేషన్ పెట్టుకొని మనం పనిచేస్తున్నామో మాలాంటి వాళ్ళని కూడాను ఆహ్వానించారు. కాబట్టి మిమ్మల్ని మేము కోరుకునేది ఒకటే, అత్యంత దారుణంగా ఎటువంటి బేస్లెస్ ఎలిగేషన్స్ పెట్టి మమ్మల్ని, అదేవిధంగా మన సోషల్ మీడియా టీంని, అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక మన నాయకుల్ని, గౌరవ నా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ బాబు గారిని టార్గెట్ చేస్తుంటే కనుక సోషల్ మీడియా స్థాయిలోనే దానికి విరుచుకుపడాల్సినటువంటి బాధ్యత ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరిపై ఉందని చెప్పేసి తెలియజేస్తూ మరొక్కసారి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వకంగా నేను ఇద్దరికి కూడా, ఇద్దరు నాయకులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆఖరిలో ఒక పది సెకండ్ల పాటు ఒక పది సెకండ్ల పాటు లేచి నుంచొని ఎవరైతే వీళ్ళందరూ కూడాను పోయారో వీళ్ళందరికీ కూడాను మౌనంగా ఒక పది నిమిషాల పాటు వాళ్ళ ఆత్మ శాంతి జరగాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.